నువ్వు ఎవరు ఆడు.
ఈ ఊరు పట్టుకుంటాం పట్టుకుంటాం.
ఎక్కువ అయితే కూడా 5 నిమిషాలు ఎక్కువ అయితే.
కాదన్నా, ముసలిదాని ధైర్యం కూడా లేదు అనుకాగో.
అదే అంటున్నా.
ముసలి ఎట్లా నడుస్తుంది, ఆడ ఎట్లా నడుస్తుంది చూడు. ఈడేమో డైరెక్ట్.
ముసలిదాన్ని నువ్వు చేయగలే.
ఏ దాని ధైర్యం అగో.
ముసలి పోతుంది.
ఆడేమో దేవుని నమ్ముకుంది, ఈడేమో మందు నమ్ముకుంది.
ఇట్లా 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 నవ్వుతుంది.
కాదు, ఈడేమో మందు నమ్ముకుంది.
ఇప్పుడు ఆ ముసలి కొట్టుకుపోతే ఈయన పోయి గుర్తుకొస్తాడా? ఈయన ఇంకా పోతుంది కానీ.
ముసలేమో ఆ దేవుని నమ్ముకుంది, ఈడేమో మందు నమ్ముకుంది.
ముసలి గ్రేట్ అంత ధైర్యం.
కాళ్ళు కింద లేవనిస్తుంది, ఇటు ఇటు నడుస్తుంది.
కాళ్ళు లేపితే కథం కదా.
అదే కదా, అందుకే.
ముసలి ధైర్యంగా పోతుంది. అంత భయపడుతుంది.
వెనక పోతుంది.
ఈడెంక పడ్డా అనుకో కథం, ఆడ గుడిసెలో వెళ్తాడు. గుడిసెలో అగో, అయిపోయింది ఇన్ పని. అయ్యా, ఇన్ పని అయిపోయింది.
ముసలి ధైర్యం, ముసలి
పని చేస్తలేదు కదా.
వీడు కూడా ఏం పోడు కదా, దెబ్బలు తాకింది, తాకింది.
అంటున్నట్టు ముసలి.
అదేమో దేవుణ్ణి నమ్ముకుంది.
ఏం కాదు, ముసలి బయట పడాడు.
ముసలా పోయే.
ఈడు అడ్డం తిరుగుతు గిట్లా వేస్తా.
ముసలా ఎన్ని చదువుతుండో సార్.
ఏ పోలే.
ముసలి పడుతుంది, ఏం కాదు, బయట పడుతుంది.
పోయింది ముసలి.
ఇగో ఇంకా దానిలో ఆడుతున్నాడు.
మరి ఎందుకు అవసరం ఆయన పోవడానికి? ముసలిదే మంచిగా పోతుంది ఇంకా.
ఆడేమో సాపుగా పోతుంది ముసలి.
ముసలికి బయట పడాడు.
ఆడ తేలుతాడు. ఆ, పోయింది, అవతలకి పోయింది. ఓ పటేల్, ఆగు, ఆగు, ఆగు.
సెక్రటరీ గారు కాపా కొట్టిస్తే కూడా అది అవసరం.
ఎట్లా పోతుండే కదా.
పని అయినట్టు.
ఆయన పని అయిపోయింది. అని మళ్ళీ అయితలేదు, పడతాడాడు, ఖచ్చితంగా పడతాడు అన్నాడు. పడడాడు, ఆడైతే పడతాడు అని అందులో. అని పని అయిపోయింది, తాగిండాడు. అయ్యాడు పడ్డాడు, ఆడు ఏడ తేలుతాడు ఆడు.
ఏ ఇడికే పోతే రాళ్ళు పట్టుకో.
అయ్యాడు పడ్డాడు.
గుణు గుణు పట్టుకోమను.
వాడు పడ్డాడా ఆడగో. వాడు పడ్డాడా, పోతున్నాడు.